Group two prelims రాయబోయే విద్యార్థులందరికీ మరోసారి ఆల్ the best. బాగా ఎగ్జామ్ రాయండి. నలభై ఐదు వేల మందిని ఎంపిక చేస్తారు. అధైర్యపడొద్దు. యాక్చువల్గా కట్ ఆఫ్లు వేరు, మీరందరూ అనుకున్నంత కట్ ఆఫ్లు ఏమి ఉండవు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్లో యాభై దాటి రావడం చాలా కష్టమండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ రెండు వందల నలభై కట్ ఆఫ్ యాభై నాలుగు, అర్థమైందా? ఇది నూట యాభైకి ఎంత ఉంటుందో ఆలోచించుకోండి. అలాగే రెండు వేల ప పద్దెనిమిదిలో వన్ ఇస్ట్ ఫిఫ్టీన్లో తీస్తే కేవలం ఆరు వేల మందిని తీస్తే అప్పుడు కట్ ఆఫ్ ఎంతో తెలుసా? ఎనభై ఒకటి. సో పేపర్ టఫ్గా ఇస్తే యాభై వస్తే చాలు, మోడరేట్గా వస్తే యాభై ఐదు, అలాగే సులభంగా వస్తే అరవై లోపే మీ కట్ ఆఫ్ ఉంటుంది. ఓకే సార్, మరి ఈ వీడియోలో నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే IndianHistory ఏదైతే ఉందో చాలా ఎక్కువ కదా, ఇందులో ఏ టాపిక్స్ని మీరు ఎగ్జామ్ ముందు ఎక్కువగా చూస్తే, మీరు రివిజన్ చేస్తే స్కోర్ ఈజీగా థర్టీకి అవుట్ ఆఫ్ ట్వంటీ అబోవ్ చేయొచ్చు. ఏన్షెంట్, మిడివల్ అండ్ మోడర్న్ మూడిట్లో ఏ టాపిక్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తే మీకు వస్తుంది. అదేవిధంగా మరి మన సాక్షి ఆధ్వర్యంలో ఫ్రీ టెస్ట్లు కూడా మనం నేను ఇస్తున్నాను, అందిస్తున్నాను. ప్లే స్టోర్లో ఆర్ఎస్ రెడ్డి అని నా పేరుతోనే ఉంటుంది. నేను ఫ్రీ సర్వీస్ చాలా ఎక్కువ ఇస్తున్నాను. ఆ ఫ్రీ సర్వీస్లో ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ అని మీరు టైప్ చేసుకుంటే ఫ్రీ టెస్ట్లు అన్నీ వస్తాయి. అలాగే దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా బాక్స్ ఐటమ్స్ రూపంలో, అంటే ఎగ్జామ్ ముందు ముందు రోజు రివిజన్ చేయడానికి మొత్తం జాగ్రఫీ, సొసైటీ, అలాగే హిస్టరీ అన్ని బాక్స్ ఐటమ్స్లో పెట్టేశాం. అవన్నీ కూడా మీరు యాప్లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చదవండి. సాక్షి వారిది కానీ నాది కానీ ఒకటే ఆశయం అండి. మీరు మా వలన ఎగ్జామినేషన్లో కొన్ని మార్కులు లబ్ధి పొందితే మాకు అదే పదివేలు. మరి ఈ వీడియోలో చూడండి సార్, ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది. ఇప్పుడు ఎగ్జామినేషన్లో మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది చూసుకున్నట్టయితే ట్రావెలర్స్ ఉందండి. దీని నుంచి ఎప్పుడు బిట్టేస్తున్నాడు. ట్రావెలర్స్ అంటే ఏ విదేశీ యాత్రికుడు భారతదేశానికి ఏ రాజు కాలంలో వచ్చాడు, అతను ఏదైనా గ్రంథం రాశాడా? మెగస్తనీస్ ఇండికా గ్రంథం చంద్రగుప్త మౌర్యుడు, పాహియాన్ రెండవ చంద్రగుప్త మౌర్యుడు పోకోకి గ్రంథం, యువాన్ చాంగ్ హర్షవర్ధనుడు రెండవ పులకేసి మొదటి నరసింహవర్మ కాలం, అతను సియుకునే గ్రంథం. ఇటువంటివన్నీ కూడా. మరి క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో ఇత్సింగ్ వచ్చాడు. ఇవన్నీ కూడా. అలాగే అశోకుని కాలంలో తుస్సప, అశోకుని కాలంలో, మరి అశోకుని తండ్రి బిందుసారుడి కాలంలో డైమాకస్, వీళ్ళందరి గురించి కూడా మనం చూసుకోవాలి. గ్రీకు యొక్క గ్రీకు యొక్క రాయబారులు డైమాకస్, తుస్సప కూడా రావడం జరిగింది. ఈ ట్రావెలర్స్ నుంచి బిట్టిస్తున్నాడు. మరి అదేవిధంగా ఏన్షియంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ శాసనాలు, ఇంపార్టెంట్ శాసనాలు చాలా ఇంపార్టెంట్ సార్. అంటే మ్యాక్సిమం హరిసేనుడు అలహాబాద్ స్తంభ శాసనం, సముద్రగుప్త విజయాలు ఖచ్చితంగా వచ్చే బిట్. అలాగే మెహరౌలి ఇనుప స్తంభ శాసనం రెండవ చంద్రగుప్త కాలం నాటిది, రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడి కాలం. మరి ఆ యొక్క శాసనం. మరి శాసనాల ద్వారా మనుషులతో మాట్లాడిన తొలి రాజు అశోకుడు, ఎనభై ఆరు వేల నాలుగు వందల శాసనాలు, పద్నాలుగు శిలాశాసనాలు. మరి అశోకుని శాసనాలు అన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అన్నీ మీరు చూసుకోవాలి. మరి ఆంధ్ర గురించి కళింగ యుద్ధం కోసం పదమూడవ శిలాశాసనం కాదు కానివ్వండి.
ఓకేనండి. మరి అదేవిధంగా బబ్రూ శిలాశాసనంలో మనకి బౌద్ధ మతానికి సంబంధించిన అతను తీసుకున్న విధానం గురించి కానివ్వండి, ఓకే, మహస్థానా శాసనంలో కరువు కాటకాల గురించి కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి ఈ శాసనాల్లో. మరి శాసనాలు అనగానే జునాగఢ్ శకరుద్రదముని జునాగఢ్ శాసనం ఎప్పుడు ఎక్కువ ఎందుకు అడుగుతాడంటే భారతదేశంలో సంస్కృతంలో వేసిన తొలి శాసనం శకరుద్రదముని జునాగఢ్ శాసనం, అందుకే ఆ యొక్క శాసనం అడుగుతాడు. అలాగే మరి హర్షవర్ధుని కాలంలోకి వచ్చేసరికి మరి హర్షవర్ధుని కాలంలో బన్సకారి అనే శాసనం కానివ్వండి, ఒక మధుబని శాసనం కానివ్వండి, అలాగే అతని కాలానికి చెందిన రెండవ పులకేసి సేనాని రవికీర్తి వేసిన ఐహోలు శాసనం కానివ్వండి, ఇటువంటి ఇంపార్టెంట్ శాసనాలు మీరు చూస్తే ఒక బిట్టు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి అశోకు నుంచి శాసనాలు స్టార్ట్ అవుతాయి, అక్కడి నుంచి ఏన్షియంట్ వరకు ఉన్న శాసనాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ అన్నీ మీరు చూసుకోవాలి. మరి అదేవిధంగా గ్రంథాలు, సో ప్రాచీనంలో ఈ గ్రంథాల్లో బౌద్ధ మతానికి సంబంధించి అశ్వఘోషుడు కానివ్వండి, బుద్ధ చరిత్ర, మరి అదేవిధంగా ఆచార్య నాగార్జున గ్రంథాలు మాధ్యమికవాదం, సృహల్లేఖన, ఓకేనండి. మరి అదేవిధంగా పండితులు పామరులు కండతం చేసేవారిని ఏ గ్రంథాన్ని సింగ్ పేర్కొన్నాడంటే సృహల్లేఖన, ప్రజ్ఞా పారమితి శాస్త్రం, ఆరోగ్య మంజరి, ఇటువంటి గ్రంథాలు బౌద్ధ జైన గ్రంథాలు చాలా ఫేమస్ అండి గ్రంథాల్లో. మరి అదేవిధంగా మెగస్తని సిండిగా కానివ్వండి, కౌటిల్యుడి అర్థశాస్త్రం కానివ్వండి, మరి విశాఖదత్తుడు ముద్రరాక్షసంలో ముద్రాక్షసంలో మౌర్యుల సామ్రాజ్యం ఏ విధంగా ఏర్పడింది వారి కాలంలో కుట్ర కోసం చెప్పాడు. మరి హర్షుడి కాలంలో హర్షుడే నేరుగా ఒక కవి, హర్షుడు బాణ, హర్షుడు హర్ష చక్రవర్తి హర్షుడు మరి కాదంబరి అనే గ్రంథం కూడా రచించాడు. మరి హర్షుడు ఆస్థానంలో బాణుడు హర్ష చరిత్ర అనే గ్రంథం రచించాడు. మరి ఇటువంటి గ్రంథాలు ఇంపార్టెంట్ అన్నీ కూడా ఈ యాంగిల్లో మీరు చూసుకోవాలి. ఇవన్నీ ఒక లిస్ట్ రూపంలో నేను పెట్టాను, గ్రంథాలన్నీ ఒక దగ్గర, శాసనాలన్నీ ఒక దగ్గర, ట్రావెల్స్ అన్ని ఒక దగ్గర. అలాగే పన్నుల వ్యవస్థ, మరి గుప్తుల కాలం కానివ్వండి, మౌర్యుల కాలంలో కానివ్వండి, అలాగే తొలివేద కాలంలో బలి అనే ఒక పన్ను ఉండేది, బాగా అనే ఒక పన్ను. బలి అనేదాన్ని తొలివేద కాలంలో స్వచ్ఛందంగా ఇచ్చేవారు. మలివేద కాలంలోకి వెళ్ళేసరికి బాగా అనే ఒక నిర్బంధ పన్ను, అక్కడి నుంచి పన్నులు ఒకటి బై ఆరు వంతు భూమి శిస్తు వసూలు చేయడం కానివ్వండి, వృత్తులపై వేసిన కరకొర అనే పన్ను కానివ్వండి, మరి ఇటువంటి పన్నులన్నీ కూడా మీరు చూడాలి. మరి అదేవిధంగా మన పరిస్థితి వాస్తు శిల్పాలండి చాలా ఇంపార్టెంట్. వాస్తు శిల్పం వచ్చేసరికి మన దేశంలో బౌద్ధ జైనము నుంచి స్టార్ట్ అయ్యాయి. బౌద్ధ మతం ఎక్కువ బౌద్ధ మతం చూడండి, అమరావతి స్తూపం కానివ్వండి, గాంధార శిల్పకళ కానివ్వండి, మరి అమరావతి శిల్పకళ కానివ్వండి, మధుర శిల్పకళ కానివ్వండి, మరి స్తూపాలు, చైత్యాలు, విహారాలు, ఆరామాలు ఇవన్నీ కూడా వాస్తు శిల్పంలోకి వస్తాయి. సో చాలా ఇంపార్టెంట్ వాస్తు శిల్పంలో బౌద్ధులు జైన మతానికి సంబంధించినవి. మరి అదేవిధంగా మనం పరిశీలించేటప్పుడు మెయిన్ గుప్తుల కాలంలో ఈ బిట్టిస్తున్నాడండి ఎక్కువగా. గుప్తులు నగర శైలి కానివ్వండి, నాబ్నాలో పార్వతీ దేవాలయం, బొమ్మరాలో శివాలయం, బిటార్కములు ఇటుకలతో దేవాలయం, ఇటువంటి ఆలయాలన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఖచ్చితంగా గుప్తుల కాలంలో ఆర్కిటెక్చర్ అనేది ఒక బిట్టుని ఖచ్చితంగా అడుగుతున్నాడు. గుప్తుల కాలంలో ఎటువంటి ఆర్కిటెక్చర్ ఉండేది, ఏ ఏ ఆలయాలు ఉండేవి, ఇవన్నీ కూడా. ఓకే. మరి అదేవిధంగా మనకి మౌర్యుల కాలంకి వచ్చేసరికి పెద్దగా ఆర్కిటెక్చర్ అయితే పెద్దగా డెవలప్ అవ్వలేదు, కానీ పాటలీపుత్ర దుర్గం కోసం అక్కడ ఎక్కువగా అడుగుతున్న అవకాశాలు ఉన్నాయి. ఓకే సార్. మరి వృత్తులు శాఖలు, సో ఈ బిట్టు కూడా సాధారణంగా ఏంటంటే వేదకాలంకి వెళ్ళామనుకోండి, వేదకాలం సభ సమితి విధాత గణ వాటికి సంబంధించిన కానివ్వండి. మరి మౌర్యుల కాలం గుప్తుల కాలంలోకి వచ్చేసరికి ఒక్కొక్క శాఖకి సంగ్రహితి కోశాధికారి, సమాహర్త ఆర్థిక మంత్రి, నగరి పట్టణ పరిపాలకుడు, ఇటువంటి వాటి నుంచి ఒక బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అర్థమైందా? భాండారికుడు వస్తు రూపంలో లేదా దాని రూపంలో ఈ యొక్క పన్నులని వసూలు చేసి నిల్వ చేసేవాడు. అర్థమైందా? రజ్జగారకుడు, కొలగాండ్రు, కొలత కొలత వేసేవాడు. ఇటువంటి శాఖలను ఖచ్చితంగా అడిగే అవకాశాలు ఉన్నాయి. మరి సిబ్బ సిలబస్ ఓరియంటేషన్లో మరి మనం పరిశీలిస్తే సింధు నాగరికత కాలం నుంచి మనం పరిశీలిస్తే మోస్ట్ ఇంపార్టెంట్ చూడక్కర్లేదు సైట్స్, సైట్స్ ప్రదేశాలు, దీని నుంచే బిట్టు, ఇంకా చూడక్కర్లే. కంచుతో పోత పోసిన నటరాజ విగ్రహం హరప్ప, మరియు మరి పన్నెండు చిన్న ధాన్యాగారాల హరప్ప, అతి పెద్ద ధాన్యాగారం మొహంజోదారో, పెద్ద సమావేశ మందిరం మొహంజోదారో, ఇలా సిరాబుడ్డి చానుహుదురో, ఓకే. అదేవిధంగా చూస్తే గబర్బన్స్ మొహంజోదారో, ఇటువంటివన్నీ కూడా. మరి కోటలే కోట రక్షణ గోడ లేని ఏకైక నగరం చానుహుదురో, వృత్తాకార నగరం బన్వాలి, ఇటువంటి సైట్స్ ఏవైతే ఉన్నాయో రీసెంట్లీగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో యునెస్కో జాబితాలో చోటు సంపాదించుకున్న సింధు నాగరికత సైట్ ఏదంటే ధోలావీరా, అత్యంత లేటుగా కనుక్కున్న సైట్. ఈ సైట్స్ నుంచి ఖచ్చితంగా ఇస్తున్నాడండి. అగ్ని అగ్ని వేదికలు ఎక్కడ కాళీబంగన కానివ్వండి, పూసల పరిశ్రమ చానుహుదూరో కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా ఈ సైట్స్లో ఇంపార్టెంట్ అన్నీ కూడా నేను ఆ యాప్లో పెట్టాను, చూసుకోండి. ఆ ప్రదేశంపై బిట్ గ్యారెంటీగా వస్తుంది. మరి అదేవిధంగా సింధు నాగరికత కాలం ఈ మధ్య ఎగుమతులు దిగుమతులు అంటే రాజస్థాన్ నుంచి కేత్రి అనే బంగారాన్ని దిగుమతి చేసుకునేవారని, ఒక ఈజిప్ట్ నుంచి వజ్రాలను దిగుమతి చేసుకునేవారని, ఇలా మెసపటోమియా నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకునేవారని, ఇటువంటి దక్షిణ భారతదేశం నుంచి గవ్వలు దిగుమతి చేసుకునేవారని, ఇటువంటివి కూడా సింధు ప్రాంతంలో చూస్తే మీకు బిట్టు మిస్ కాదు. మరి వేద కల్చర్ వేదికలో చూస్తే చెప్పాను కదా, వేదికలో తొలి వేదం మలి వేదానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా చూడండి. వేదాలు, ఆ నాలుగు వేదాలని చదవాలి. వాటితో పాటు మెయిన్గా వేదాల్లో పేర్కొన్న పదాలు వరి, వ్రీహి, వరి, నపీత, మంగళి, కైవర్త, ఇలా ఇలా కైవర్త, వేటగాడు, ఇలా ఇటువంటి పదాలు కొన్ని ఉంటాయి. ఆ పదాలను మాత్రం చూసుకోవాలి. అటువంటి బిట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందండి. మరి అదేవిధంగా వేదకాలం నుంచి మనం చూస్తే ఇతిహాసాలు కానివ్వండి, మరి అదేవిధంగా మనం చూస్తే పురాణాలు, ఇతిహాసాలు, నెక్స్ట్ అదేవిధంగా ఉపనిషత్తులు, ఓకే, బ్రాహ్మణాలు, ఓకేనండి, ఇవన్నీ కూడా లైట్గా మీరు చూసుకుంటే ఇక్కడ బిట్ అయితే మిస్ కాదు. మరి బౌద్ధ జైన మతాలు చెప్పాను సార్, బౌద్ధ జైన మతాల్లో ప్రధానంగా వాస్తు శిల్పాలు బాగా చూసుకోవాలి. నేను బౌద్ధ మతానికి సంబంధించి ఆర్య సత్యాలు బౌద్ధ మతం, అలాగే పంచాంగాలు జైన మతం. మరి అదేవిధంగా బౌద్ధ మతంలో స్తూపాలు, చైత్యం అంటే ఏంటి, విహారం అంటే ఏంటి, ఇటువంటివన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకున్నట్టయితే బిట్ అనేది మిస్ కాదు. ఓకేనండి. స్తూపం బుద్ధుని అస్థికల పైన లేదా బుద్ధుడు లేదా ఆ యొక్క బుద్ధుని శిష్యుల అస్థికలపై నిర్మించిన సమాధులే స్తూపాలు. చైత్యం ప్రార్థనా మందిరం, చైత్యం విహారం విశ్రాంతి గృహాలు. పార్వతీ విహారం అనే దాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి పదిహేను వందల గదులతో ఆచార్య నాగార్జున కోరికపై కట్టించాడని చదువుకున్నాం. సో విహారం విశ్రాంతి గృహం, ఆరామం విద్యా కేంద్రము. బసది అంటే జైన మతంలో విద్యా కేంద్రాన్ని బసది అంటాము. ఓకే, ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవాలి బౌద్ధ జైన మతాల్లో. మరి త్రిపీఠకాలు బౌద్ధ మతం అయితే త్రిరత్నాలు జైన మతము. ఓకే సార్, ఇలా ఎలా చూసుకోవాలి. మరి ఇలాగే బౌద్ధ మతంలో శాఖలు హీనయానం, మహాయానం. ఓకే, మరి అదేవిధంగా స్వే హీనయానం, మహాయానం, మహాసాంఘిక, స్థవిరవాద. ఓకేనండి. అదేవిధంగా చూస్తే వజ్రయాన, ఇటువంటి శాఖలన్నింటినీ కూడా చూడాలి. మరి జై బౌద్ధ మతంలో పాటు జైన మతంలో శాఖలు ఉన్నాయి, శ్వేతాంబరులు, దిగంబరులు, ఈ యొక్క శాఖలు కూడా మనం చూసుకుని వెళ్ళాలి. మరి మౌర్య సామ్రాజ్యం చాలా ఇంపార్టెంట్ సార్. అశోక, అశోకుడికి సంబంధించిన మ్యాటర్స్ కానీ, మరి అదేవిధంగా మౌర్య చంద్రగుప్తుడు యొక్క ఆ యొక్క మెయిన్ మతం జైన మతాన్ని పోషించింది కానీ, ఈ విషయాలు చూసుకోవాలి. అశోకుని శాసనాల నుంచి ఇక్కడ బిట్టేస్తారండి. మళ్ళీ పరిమా పరిపాలనా కాలం, కేంద్రీకృత పరిపాలన చెప్పాము ఇక్కడ వృత్తుల వారీగా ఈ పరిపాలన శాఖలు కానివ్వండి, మౌర్యకి సంబంధించిన విషయాలన్నీ కూడా మౌర్యులు ఈ యొక్క శాఖలన్నీ కూడా చూసుకోవాలి. ఆ శాఖల నుంచి ఒక బిట్టిస్తున్నాడు. సమాహర్త ఆర్థిక మంత్రి, సంగ్రహిత కోశాధికారి, ఇటువంటి దాన్ని అడిగే అవకాశం ఉంది. మరి గుప్తుల కాలంలోకి వచ్చేసరికి సార్, గుప్తులు కూడా శ్రీగుప్తుడు మూల పురుషుడైతే ఒకటవ చంద్రగుప్తుడు క్రీస్తు శకం మూడు వందల పంతొమ్మిదిలో గుప్త శకాన్ని స్టార్ట్ చేస్తాడు. సో ఒకటవ చంద్రగుప్తుడు కుమారుడు సముద్రగుప్తుడు గుప్తుల్లోనే గొప్పవాడు. మరి చంద్రగుప్తుడు కుమారుడు రామగుప్తుడు, మరి వాళ్ళ తమ్ముడు రెండవ చంద్రగుప్తుడు, మరి రెండవ చంద్రగుప్తుడు తర్వాత భానుగుప్తుడు. ఇవన్నీ కూడా మరిగుప్తులు తొలిగుప్తులు గుప్త రాజుల కోసం బిట్టడుతున్నాడు అండి. గుప్తుల రాజుల కోసం వీణ వాయిస్తూ బంగ శాసన వీణ వాయిస్తూ బంగారంతో నాణ్యాన్ని విడుదల చేసిన వాళ్ళు ఎవరు అని అడిగాడు. సో సముద్రగుప్తుడు. సో ఇక్కడికి వచ్చేసరికి గుప్తుల్లో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది సముద్రగుప్తుడి గురించి కానివ్వండి, రెండవ చంద్రగుప్తుడి గురించి కానివ్వండి, వాళ్ళ నాణ్యాలతో ఈ యొక్క ముద్రలు వేశారు, దీన్ని అడుగుతున్నాడు. అలాగే ఆర్కిటెక్చర్, వాస్తు శిల్ప శైలిని చూడాలి. ఫైనల్గా హర్షవర్ధనుడు సార్, హర్షవర్ధనుడు వైదిక మతానికి చెందినవాడైన బౌద్ధ మతాన్ని ఎక్కువ ఆదరించాడు. అందువలన బౌద్ధ మతానికి ఇతను పోషణ కోసం ప్రయోగాలో కనౌజలో ఇతను నిర్వహించిన మహామోక్ష పరిస్థితి కానివ్వండి, ఈ యొక్క చైనా యాత్రికుడైన యువాన్ చాంగుని అధ్యక్షుగా నియమించింది కానివ్వండి, మరి హర్షుడు గ్రంథాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అడుగుతున్నాడు. ఓకే సార్, ఇది ప్రాచీన భారతదేశం. మరి మధ్యయుగంలోకి వెళ్దాం. మధ్యయుగంలోకి వచ్చేసరికి చూడండి, మెయిన్గా వాడు అడిగేది టెంపుల్స్, వాస్తులో దేవాలయాలు, వాస్తు శిల్పులు. తంజావూరులో చోళుల కాలంలో తంజావూరులో రాజరాజేశ్వరుడు లేదా బృహదీశ్వర ఆలయం కానివ్వండి, అంటే వాస్తు శిల్పులు, ఈ దేవాలయ వాస్తు శిల్పుల గురించి కూడా ఎక్కువగా అడుగుతున్నాడు. అలాగే శాఖల మంత్రులు అంటే సపోజ్కి బాల్బన్ ఉన్నాడండి. బాల్బను దివానీ విజరత్ అనే ఆర్థ ఒక ఆర్థిక శాఖ మంత్రిని, దివానీ అరిజ్ అనే సైనిక మంత్రిని ఏర్పాటు చేశాడు. బాల్బన్ తర్వాత వచ్చిన అల్లావుద్దీన్ ఖిల్జీ వాటి శాఖను పెంచారు. తర్వాత మొఘళ్ళ కాలంలో మొఘల కాలంకి వచ్చేసరికి ఇది ఒక పెద్ద రూపమే వచ్చింది. సో ఈ శాఖల మంత్రులను చూడాలి. దివానీ బరిద్ గూఢాచార్య మంత్రి, దివానీ కాజీ న్యాయశాఖ మంత్రి, ఓకే దివానీ కాజీ న్యాయశాఖ మంత్రి, దివానీ బందగాన్, బందగాన్ పేదలకి దాన ధర్మాలు ఇవ్వడానికి ఒక శాఖ, అదే దివానీ బందగాన్, దివానీ విజరత్, దివానీ రసాలత్ విదేశాంగ, దివానీ విజరత్ ఆర్థిక మంత్రి. ఈ శాఖల నుంచి ఒక బిట్ అడుగుతున్నాడు, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ బిరుదులు సార్, ఢిల్లీ సుల్తాన్లు కానివ్వండి, చోళుల నుంచి ఢిల్లీ సుల్తాన్లు మొఘల వరకు ప్రతి ఒక్కరికి బిరుదు ఉంటుంది. ఆ బిరుదులో ఒకటి అడుగుతున్నాడు, లాక్ బక్స్ కుతుబుద్దీన్ ఐబక్, అలీ గుర్సప్ప అలావుద్దీన్ ఖిల్జీ. ఓకే, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బిరుదు ఉంది. అక్బర్, అక్బర్ అక్బర్కి వచ్చేసరికి మనకి అసలు అక్బర్ అసలు పేరు ఏంటో తెలుసా? అక్బర్ జహీరుద్దీన్, జలాలుద్దీన్ అక్బర్, అక్బర్ అసలు పేరు జలాలుద్దీన్, జలాలుద్దీన్. మరి జిందాపీర్ ఔరంగజేబు, సలీం, సలీం ఎవరు? ఆ జహంగీరి, ఖుర్రం ఎవరు? షాజహాన్. ఇటువంటి బిరుదులన్నింటినీ కూడా మనం ప్రతి ఒక్కరికి ఉన్న బిరుదుని మనం చూసుకొని వెళ్ళాలి. అలాంటి బిరుదుల నుంచి ఇవన్నీ ఒక టేబుల్ రూపం ఇచ్చిన అన్ని బిరుదులు కూడా. మరి సాహిత్యం చాలా ఇంపార్టెంట్ సార్. సాహిత్యం వచ్చేసరికి మధ్యయుగంలో ఈ ఢిల్లీ సుల్తాన్లు మొఘల కాలంలో ప్రధానంగా వచ్చిన సాహిత్యం అంతా అమీర్ ఖుస్రో కానివ్వండి, అమీర్ ఖుస్రో అమీర్ ఖుస్రో అబా అబుల్ ఫజల్ ఐని అక్బర్ కానివ్వండి. మరి వీళ్ళందరి యొక్క సాహిత్యాలు ఇక్కడ చూడాలి, గ్రంథాలు. మరి హుమయాన్ నామా గుల్బదన్ బేగం కానివ్వండి, బాబర్ తన యొక్క సొంత చరిత్రని స్వీయ చరిత్రను రాసుకున్నారు తుజుకీ బాబర్ అని టర్కీ భాషలో. ఇటువంటివన్నీ కూడా మనం చూడాలి. నెక్స్ట్ పన్నులు సార్. పన్నుల్లో ఢిల్లీ సుల్తాన్లు వచ్చిన తర్వాత మొఘలాయల కాలంలో ముస్లిమేతరుల పైన జిజియా అనే పన్ను కానివ్వండి, మరి అదేవిధంగా ఖమ్స్ అనే సైనిక వ్యవస్థలో వచ్చిన దోపిడీ పన్ను కానివ్వండి, రబాత్ అనే నీటిపై వెన్న పన్ను పన్ను కానివ్వండి, ఇటువంటి అనేక పన్నుల వ్యవస్థలు వచ్చాయి. ఈ పన్నులు చూడాలి. మరి అదేవిధంగా యుద్ధాలు సార్, ఢిల్లీ సుల్తాన్ నుంచి మొఘల వరకు అనేక రకాల యుద్ధాలు. పానిపట్టు యుద్ధాలు, మొదటి పానిపట్టు యుద్ధం పదిహేను ఇరవై ఆరు, రెండవది యాభై ఆరు, మూడవది పదిహేడు అరవై ఒకటి. మరి అదేవిధంగా అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలు కానివ్వండి, అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలు. మరి అదేవిధంగా చూస్తే మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క దండయాత్రలు కానివ్వండి. ఈ యొక్క యుద్ధాల నుంచి కూడా ఒక బిట్టు అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు వీరంతా ఆక్రమణలే జరిగాయి కనుక ఆక్రమణ పైన ఒక బిట్టు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి మెయిన్గా మధ్యయుగం సిలబస్ వారీగా చూస్తే చోళులు సార్, చోళుల కోసం మీరు గ్రామ పరిపాలన నీట్గా రాసి పెట్టాను మ్యాటర్, ఆ గ్రామ పరిపాలన బిట్టిస్తాడండి. చోళులో ఊర్రు అంటే ఏంటి, ఓకేనా, ఊరు అంటే ఏంటి, మరి అదేవిధంగా సభ అంటే ఏంటి, ఇవన్నీ కొట్టాయం అంటే ఏంటి, నాడు అంటే ఏంటి, వలనాడు అంటే ఏంటి, ఇలా చోళులకు సంబంధించిన గ్రామ పరిపాలన పైన ఒక బిట్ ఇచ్చేస్తున్నాడు. నాలుగు వాక్యాలు ఇస్తాడు, చోళుల గ్రామ పరిపాలనకు సంబంధించి సరైనది ఏది నడుతారు. బాగా రివిజన్ చేయాలి.
మరి తర్వాత ఢిల్లీ సుల్తాన్లకు వచ్చేసరికి ప్రధానంగా అడిగే చెప్పాను కదా, ఈ శాఖల మంత్రుల నుంచి బిట్ వస్తుంది. అలాగే కొన్ని విధానాలు ఉన్నాయి ఢిల్లీ సుల్తాన్. సపోజ్ ఇల్టుట్మిస్ ఉన్నాడండి, ఇక్తా ముక్తి పద్ధతి అనేది అని తీసుకొచ్చాడు. ఇల్టుట్మిస్ ఇక్తా ముక్తి పద్ధతి. ఆ ఇక్తా ముక్తి పద్ధతిని అలావుద్దీన్ ఖిల్జీ రద్దు చేశాడు. తర్వాత ఫిరోజ్ షా తుగ్లక్ తీసుకొచ్చాడు ఇక్తా ముక్తి పద్ధతిని. తర్వాత అక్బర్ రద్దు చేశాడు. తర్వాత జహంగీర్ తీసుకొచ్చాడు ఇక్తా ముక్తి పద్ధతిని. సో ఇక్తా ముక్తి పద్ధతి అంటే ఏంటి? ఒక భూస్వామ్య పద్ధతి. జాగీర్లు ఇస్తారు, ఆ జాగీర్ పైన వాళ్ళు సైన్యాన్ని పోషించి రాజుకు సహాయంగా ఉంటారు. ఇదే ఇక్తా ముక్తి పద్ధతి. ఇలాంటి పద్ధతులు. మరి వాస్తు శిల్పం చూడక్కర్లేదు సార్, చాలా ఇంపార్టెంట్. వాస్తు శిల్పాలు ఢిల్లీ సుల్తాన్ కానివ్వండి, మొఘల్ కానివ్వండి. మరి ఈరోజు కుతుబుద్దీన్ ఐబక్ కుతుబ్ మినార్ నిర్మించాడు, దాన్ని ఇల్టుట్మిస్ పూర్తి చేశాడు. అలాయి దర్వాజా అలావుద్దీన్ ఖిల్జీ నిర్మాణం చేయడం జరిగింది. సిరిపట్నం అలావుద్దీన్ ఖిల్జీ, ఆగ్రా పట్నాన్ని సికిందర్ లోడి. మరి మొఘల్లో చెప్పక్కర్లేదండి, మొఘల్లో అందరూ కూడా ఇబాదత్ ఖానా అక్బర్ పదిహేను డెబ్బై ఐదులో, మరి పదిహేను ఎనభై రెండులో దీని ఇలాహ మతాన్ని ఏర్పాటు చేశాడు అక్బర్. మరి షాజహాన్కి వచ్చేసరికి ఎర్రకోట కానివ్వండి, నెమల సింహాసనం, దివానీ ఆస్, దివానీ ఆమ్, ఇవన్నీ కూడా భూతలంపై ఉండే స్వర్గం అదంటూ ఇది ఇదే అది ఇదే అని దివానీ ఖాసులో పేర్కోవడం జరిగింది. ఇలా మొఘలులకు సంబంధించి ఎక్కువగా మనం పరిశీలించినట్టయితే వాస్తు శిల్పాలన్నీ కూడా ఒక ఔరంగజేబు తప్ప అందరూ కూడా ఈ యొక్క వాస్తు శిల్పాన్ని ఎక్కువగా పెంపొందించారు. సో ఈ వాస్తు చూడాలి, ఢిల్లీ సుల్తాన్ మొఘలు. ఈ యొక్క వాస్తునే ఇండో సరసైనిక్ శైలి అన్నారు. ఇండో సరసైనిక్ శైలి పరి పర్షియా ఇటు హిందూ ఇండియా హిందూ ఈ రెండింటిని కలిపితే ఇండియో పర్సైనిక్ శైలి. మరి ఈ విధంగా ఇక్కడ ఢిల్లీ సుల్తాన్ మొఘలకు సంబంధించి మనం చూడాలండి. మరి ఢిల్లీ సుల్తాన్ మొఘల్లో ప్రధానంగా సాహిత్యం అమీర్ ఖుస్రో కానివ్వండి, ఇక్కడ మొఘల్లోకి వెళ్ళేసరికి అక్బర్, ఐని అక్బర్, బరౌని కానివ్వండి, బదౌని కానివ్వండి, ఓకేనండి, వీరి యొక్క దారాషికో నవల కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూడాలి. నెక్స్ట్ అదేవిధంగా భక్తి సూఫీ ఉద్యమాలు ఒక బిట్టి గ్యారంటీ అండి. భక్తి ఉద్యమంలో సుగుణ భక్తి, నిర్గుణ భక్తి ఉన్నారు. అయితే వేరుగా ఎవరు కాదు ఎవరు అయినా అలాగే ఇవ్వకపోవచ్చు, కానీ జనరల్గా సుగుణ అంటే ఏం లేదంటే దేవుని ఆరాధన చేసి పవిత్రంగా వెళ్ళిన వాళ్ళు భక్తి భక్తి పరవశంగా వెళ్ళేవారు. నిగుణ నిర్గుణ అంటే ఏంటంటే వీళ్ళు దేవుడు ఒక్కడే నిరంకారిగా ఉంటాడు. మరి అదేవిధంగా నిర్గుణలోకి వచ్చేసరికి తీవ్రవాద భావాలు, వ్యతిరేక భావాలు ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. ఓకే, మరి ఈ భక్తి ఉద్యమకారులు అతను ఎవరు, ఆ యొక్క భక్తి ఉద్యమానికి కారణం ఏంటి, ఆ భక్తి ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది, ఏ రాష్ట్రం, ఇటువంటివి ఎక్కువ అడుగుతాడు. సపోజ్కి హిందూలో భక్తి ఉద్యమం చేసిన తొలి వ్యక్తి ఎవరు? రామానందుడు. భక్తి ఉద్యమ మూల పురుషుడు ఎవరు? విశిష్టాద్వైతం ఎవరండి? రామానుజాచార్యుడు. భక్తి ఉద్యమం ఎవరి నుంచి ప్రారంభమైంది? అద్వైతం శంకరాచార్యుడు. సో ఇటువంటివన్నీ కూడా భక్తి ఉద్యమంలోను సూఫీ ఉద్యమంలోను కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకేనండి. మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భక్తి ఉద్యమం. చైతన్యుడు పశ్చిమ బెంగాల్, అత్యంత భేదాబాధభావం, అత్యంత భేదాభావం, గౌడం గౌడ గౌడపరమైన భక్తి అదంతా కూడా. ఓకేనండి. మరి సూపి సూపిలో తెగలున్నాయి. సూపి చిస్తీ తెగ భారతదేశంలో అత్యంత ఎక్కువ చిస్తీ. షేక్ మొయినుద్దీన్ హసన్ చిస్తీ సమాధి అజ్మీర్లో ఉంది, అతనే మెయిన్. తర్వాత సహరవది తెగ, నక్సాబందీ తెగ, ఒక బాకీ బిల్లా తెగ, ఈ తెగలన్నింటినీ కూడా మనం సూఫీలో చూడాలి. సో ఈ విధంగా నెక్స్ట్ ఫైనల్గా మరాఠా శివాజీ చాలా ఇంపార్టెంట్ సార్. ఎక్కువగా అడిగేది శివాజీలో ఆక్రమించుకున్న దుర్గాలు. శివాజీ మొదట ఆక్రమించుకున్నది ఏది? తోర్నా. మరి శివాజీకి మరి ఎవరిని ఏ యొక్క బీజాపూర్ సుల్తాన్లో ఎవరిని తన యొక్క పులుగోలుతో చంపాడు? అఫ్జల్ ఖాన్. ఎవరితో సంధి చేసుకున్నాడు? రాజా జైసింగ్ పదహారు అరవై ఐదు. ఓకే సార్, ఇలా శివాజీకి ఔరంగజేబుకి మధ్య జరిగిన ఈ ఆక్రమణలు వీటిని గురించి. మరి అదేవిధంగా అష్టప్రధాన్, ఆ అష్టప్రధానంలో ఏ పదాన్ని ఏమంటారు అదొకటి ఇంపార్టెంట్ అండి అష్టప్రధానంలో. నెక్స్ట్ శివాజీ పన్నులు చౌతు సర్దేశము, ఇవి చూడండి ఖచ్చితంగా బిట్టుపోదు. ఓకే సార్, ఇది మిడివల్. ఇలా చూస్తే ఇంచుమించు ఇక్కడ మీకే కవర్ అయిపోతున్నాయి. ప్రతి దాని నుంచి ఏ యాంగిల్ బిట్ వచ్చిందో చెప్పాను. మరి ఎక్కువగా చెప్పడానికి మీకు టైం లేదు కనుక ఆ యాంగిల్ బిట్స్ అన్నీ కూడా నేను మన R S Reddy institute app play స్టోర్లో ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుంటే స్టడీ మెటీరియల్ విభాగంలో వీటన్నిటిని పెట్టేశాను. అవన్నీ మీరు డౌన్లోడ్ చేయక్కర్లేదు, ఫోన్లోనే చదివేసుకోండి, <clears throat> time లేదు కనుక. మరి అదేవిధంగా ఆధునిక భారతదేశం సార్ మోస్ట్ ఇంపార్టెంట్ సంస్థల నుంచి అడుగుతాడండి. మెయిన్ సంస్థలు ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక విదేశీ బ్రిటన్ సంస్థ వచ్చిన నుంచి మన దేశంలో జాతీయవాద సంస్థల వరకు ఐఎన్సి కానివ్వండి, ఇండియన్ అసోసియేషన్ కానివ్వండి, మరి అదేవిధంగా ఎన్నో రకాలైన సంస్థలు ఏర్పడ్డాయి. ఈ సంస్థలన్నీ ఒక లిస్ట్ పెట్టాను. ఫ్రెంచ్ దేశానికి చెందిన కోల్బర్ యొక్క ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ కానివ్వండి, ప్రతి సంస్థ ఆ సంస్థ నుంచి ఒక బిట్ వస్తుందండి. మరి అదేవిధంగా పత్రికలు ఖచ్చితంగా అడిగేది పత్రికల నుంచి ఒక బిట్. మెయిన్గా ఈ యొక్క వందే మాతర ఉద్యమం కాలంలో మనం పరిశీలిస్తే ఈ పత్రికల పాత్ర ఉంటుంది. అలాగే సాంఘిక సంస్కరణ ఉద్యమం కాలంలో కూడా ఈ యొక్క పత్రికల పాత్ర ఉంటుంది. ఓకే సార్, మరి వందే మాతరం ఉద్యమం కానివ్వండి, సాంఘిక సంస్కరణ ఉద్యమం, సపోజ్ రాజా రామ్మోహన్ రాయ్ గారు ఉన్నారు, మరి స్వామి వివేకానంద గారు ఉన్నారు, మరి అదేవిధంగా కందుకూరి వీరేశలింగం, వీళ్ళందరూ పత్రికలే. ఈ పత్రికల్లో ఒక బిట్ని ఖచ్చితంగా మీకు అడుగుతున్నాడు. నెక్స్ట్ గ్రంథాలు, సాంఘిక సంస్కరణ కానివ్వండి, భారతదేశ ఉద్యమంలో వారి భావాలని గ్రంథం రూపంలో తెలియజేశారు కదా. మరి ఇండియా స్ట్రగుల్ సుభాష్ చంద్రబోస్, మరి హిందూ స్వరాజ్ మహాత్మా గాంధీ, మరి డిస్కవరీ ఆఫ్ ఇండియా జవహర్లాల్ నెహ్రూ, ఇవే కాదు మరి ప్రారంభం నుంచి ఉన్న గ్రంథాలన్నీ కూడా మనం చూసుకోవాలి. ఈ గ్రంథాలు. నెక్స్ట్ బిరుదులు, ఎవరికి ఏ బిరుదు ఉంది? రాజా అనే బిరుదు రెండవ అక్బర్ ఇచ్చారు, అవునా కాదా? రెండవ అక్బర్ అనే వ్యక్తి రాజా అనే బిరుదు ఇచ్చారు. ఎవరికి? ఎవరికి? రాజా రామ్మోహన్ రాయ్కి. మరి అక్కడి నుంచి బిరుదులు స్టార్ట్ చేస్తే చివరి వరకు ఉన్న బిరుదులన్నీ కూడా మీరు చూసుకోవాలి. మరి ఉద్యమాలు, మరి ముఖ్య సంవత్సరంలో ఇలా చూసుకోండి. మరి ఉద్యమాలు కొంచెం వచ్చినట్టయితే సిపాయిల తిరుగుబాటు నుంచి స్టార్ట్ చేసి జరిగిన ఉద్యమాలన్నింటినీ కూడా చూడండి. అతివాద ఉద్యమాలు, మితవాద ఉద్యమాలు, గాంధీ ఉద్యమాలు. గాంధీ పంతొమ్మిది వందల పదిహేడులో మనకి తీసుకొచ్చిన చంపారన్ ఉద్యమం, పంతొమ్మిది వందల పద్దెనిమిది కేడా ఉద్యమం, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఖిలాఫత్ ఉద్యమం, పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం, పంతొమ్మిది వందల ముప్పైలో శాసనాలంఘన, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా. ఈ ఉద్యమాల గమనాలు మాత్రం చూడాలి. ఈ ఉద్యమం గమనాల్లో మనం చూడాల్సిందల్లా ఏంటి సార్ అంటే ఉద్యమం ఎక్కడ స్టార్ట్ అయ్యింది, అక్కడ ఏదైనా మెయిన్ ఇన్సిడెంట్ ఉందా, ఇటువంటి మనం చూడాలి. అర్థమవుతుందండి? ఓకే, మరి ఈ సిలబస్లో చూస్తే మెయిన్ యూరోపియన్ల స్థావరాలు ఖచ్చితంగా బ్రిటిష్ వారి స్థావరాలు కానివ్వండి, మరి ఫ్రెంచ్ వారి స్థావరాలు కానివ్వండి, డెనిస్ వారి స్థావరాలు కానివ్వండి, ఈ స్థావరాలు ఎక్కడ ఏది మోడల్ది ఏది చివరిది అనేది చూసుకోండి. మరి బ్రిటిష్ ఆక్రమణ మద్రాసు ఆక్రమణ నుంచి స్టార్ట్ అవుతుంది. మద్రాసు, బెంగాలు, మరి మైసూరు, తర్వాత మరాఠా, తర్వాత పంజాబు, తర్వాత చివరిగా పద్దెనిమిది యాభైలో ఔద్. ఈ ఆక్రమణలన్నీ కూడా ఏ గవర్నర్ జనరల్ చేశాడు, అటువైపు ఎవరు, ఇటువైపు ఎవరు. ఇప్పుడు సపోజ్కి ఈ యొక్క మైసూరు ఆక్రమణ ఉంది, మైసూరులో నాలుగు యుద్ధాలు ఉన్నాయి. ఆ నాలుగు యుద్ధాల్లో ఎవరెవరు గవర్నర్ జనరల్గా ఉన్నారు, ఏ ఏ సంవత్సరాలు జరిగాయి, ఏ ఒప్పందం ద్వారా ముగిశాయి, ఇది బ్రిటిష్ ఆక్రమణ చూడాలి. మరి సిపాయిల తిరుగుబాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్కువగా ఇచ్చే బిట్ ఏంటంటే సిపాయిల తిరుగుబాటు ఎక్కడ జరిగింది, అక్కడ సిపాయిలకి నాయకత్వం వహించింది ఎవరు? ఢిల్లీ. ఢిల్లీలో సిపాయిలకి నాయకత్వం వచ్చింది బక్తాఖాన్. మరి ఢిల్లీలో బ్రిటిష్ వారికి నాయకత్వం వచ్చింది హడ్సన్. హడ్సన్ అనేవాడు ఈ యొక్క సిపాయిల తిరుగుబాటు ఢిల్లీలో అంతం చేస్తాడు. ఇలా ఝాన్సీలో ఎవరు, కొన్న కాన్పూర్లో ఎవరు, ఓకేనండి. మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే భారతదేశంలో ఎక్కడెక్కడ జరిగాయి, అక్కడ బ్రిటిష్కి నాయకత్వం వహించింది ఎవరు, అలాగే సిపాయిలకు నాయకత్వం వహించింది ఎవరు, అలాగే సిపాయిల తిరుగుబాటు పైన కొటేషన్లు ఉంటాయి. దీన్ని ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అని చెప్పింది వీడి సావర్కర్. అలాగే చాలా కొటేషన్ ఎగ్జాంపుల్లో పెట్టాను, అవన్నీ చదవండి. ఈ విధంగా దీన్ని చూడండి, సిపాయిల తిరుగుబాటు. మరి సాంఘిక సంస్కరణ ఉద్యమాలండి సార్ ఏమీ లేదు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా రాణి చట్టం తర్వాత ప్రధానంగా జరిగింది ఏంటంటే మన దేశంలో విక్టోరియా రాణి చట్టం వచ్చిన తర్వాత బ్రిటిష్ వారు మన దేశ ఆచార సాంప్రదాయాల్లోకి రాము అని చెప్పేశారు, జోలికి రామని. అప్పుడు ఏం చేయాలి, మన దేశంలో ఉన్న మేధావులు మన దేశంలో ఉండే సంస్కరణలు తీసుకురావాలి. అయితే ఇంకో విషయం, అప్పటి అంతకు ముందు నుంచే ఈ సాంఘిక సంస్కరణ ఉద్యమాల్లో బాగా మనం పరిశీలిస్తే రాజా రామ్మోహన్ రాయ్ గారు వాళ్ళ అన్నయ్య భార్యని వదినని ఈ యొక్క సతీ సహగమనం ద్వారా కాల్చేసేటప్పుడు ఇతను ఎలాగైనా పోరాడాలని ఈ యొక్క సాంఘిక సంస్కరణ ఉద్యమంలో భాగంగా అంటే ఇతను చేసింది ఏంటంటే పద్దెనిమిది ఇరవై తొమ్మిదిలో విలియం బెంటింక్ గారి చేత ఈ యొక్క సతీ సహగమన నిషేధ చట్టాన్ని తీసుకొచ్చారు. సో ఈ విధంగా భారతదేశంలో ఉండే మతతత్వ ఏవైతే ఉన్నాయో మూఢతత్వ ఆచారాల పైన మన దేశంలో ఉండే ఈ యొక్క మన సాంఘిక సంస్కృత నాయకులు చేసిన కృషి అంతా కూడా స్వామి దయానంద సరస్వతి, మరి ముస్లింలో సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ కానివ్వండి, మరి హిందువుల్లో మనం చూస్తే స్వామి వివేకానంద కానివ్వండి, రామకృష్ణ పరమహంస కానివ్వండి, వీళ్ళందరూ కూడా చేసిన మరి అలాగే పద్దెనిమిది యాభై ఆరులో డల్హౌసీ యొక్క దేని వితంతు పునర్వివాహ చట్టాన్ని కార కారకుడైన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కానివ్వండి, వీళ్ళందరూ చేసిన ఉద్యమాలను చూడాలి. మరి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా రాణి చట్టం ప్రకటన తర్వాత మన దేశంలో బ్రిటిష్ వారు ఏం చేశారు, బ్రిటిష్ ఇండియా స్వదేశీ సంస్థను విడదీశారు. ఈ సందర్భంలో ప్రధానంగా వచ్చిన సంస్థలు జాతీయవాద చైతన్య సంస్థలు. అంటే పద్దెనిమిది వందల యాభై రెండు ఇండియన్ అసోసియేషన్ నుంచి పద్దెనిమిది ఎనభై ఐదు మరి జా జాతీయ కాంగ్రెస్ ఏర్పడిన వరకు అనేక సంస్థలు ఏర్పడ్డాయి. ఈ సంస్థలన్నీ కూడా మనం చూసుకోవాలి, ఇక్కడే చెప్పాను. మరి అదేవిధంగా మితవాద అతివాద యుగాలు, సో ఖచ్చితంగా ఇంపార్టెంట్ సార్. మితవాదులు పెద్ద లేదు కానీ అతివాద ఉద్యమాల్లో భాగంగా మోయిన్ వందే మాతర ఉద్యమం, హోమ్ రూల్ లీగ్ ఉద్యమం నుంచి బిట్టు ఖచ్చితంగా ఇచ్చి తీరుతున్నాడు. మరి అదేవిధంగా గాంధీ యుగంలో మనం ఆల్రెడీ చెప్పాం, గాంధీ పంతొమ్మిది వందల పదిహేనులో వచ్చిన తర్వాత చేసిన ప్రతి ఉద్యమంలో ఖచ్చితంగా ఇక్కడ గాంధీ ఉద్యమం నుంచి వన్ ఆర్ టూ బిట్స్ ఖచ్చితంగా ఇస్తున్నాడండి. శాసనోల్లంఘన ఉద్యమం ఉంది, దానికి మెయిన్ ఆశయాలు, లేదా క్విట్ ఇండియా ఉద్యమం, లేదా సహాయ నిరాకరణ ఉద్యమం, ఈ ఉద్యమాలపైన ప్రాధాన్యత ఖచ్చితంగా చూడాలి. మరి అదేవిధంగా విప్లవాత్మక ఉగ్రవాదం, కమ్యూనిజం. అసలు కమ్యూనిజం ఎందుకు ఏర్పడింది? పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మనకి శాసనోల్లంఘన ఉద్యమం అయిపోయిన తర్వాత వెంటనే ఎక్కువగా కమ్యూనిజం భావాలు బలపడి ఇక గాంధీతోనో కాంగ్రెస్తోనే కాదు ఖచ్చితంగా మనం పోరాటం చేయాలని ఇక రామ్ మనోహర్ లోహియా కానివ్వండి, మరి ఈ యొక్క బీహార్లో ప్రధానంగా ఈ యొక్క కమ్యూనిజం భావాలు బాగా బలపడ్డాయి. ఓకే సార్. మరి అదేవిధంగా విప్లవాత్మక ఉగ్రవాదం అంటే పద్దెనిమిది తొంభై ఏడులో చాపేకర్ సోదరులు అక్కడ ప్లేగు కమిషన్కి వచ్చిన రాండుని హత్య చేస్తారు. ఎందుకంటే వాళ్ళు సరైన రిపోర్ట్ ఇవ్వరు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి భగత్ సింగ్ భగత్ సింగ్ నుంచి మరి మిగతా వాళ్ళందరూ కూడా విప్లవాత్మక ఉగ్రవాదం, దాన్ని కూడా లిస్ట్ పెట్టాను. ఒక పది ఉంటాయి ఇన్సిడెంట్లు, అవి చదివినట్టయితే ఖచ్చితంగా ఇలా మీరు చదువుకోండి. ఇలా చదువుకుంటే ట్వంటీ ప్లస్ స్కోర్ ఈజీగా చేయొచ్చు. అర్థమవుతుందండి? అంటే నేను టాపిక్స్ మాత్రమే చెప్పాను ఎలా చదవాలో. మరి క్లాసులన్నీ ఇప్పుడు మీకు వినే టైం లేదు కనుక నేను స్పీడ్ స్పీడ్గా చెప్పాను. ఎలాంటివి చదవాలి, ఏవి చదవాలి చెప్పాను. అయితే ఆధునిక కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్ అవ్వండి. ఇక్కడ పదమూడు వరకు బిట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే వాడు ఇచ్చిన సిలబస్లో పది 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 అనలేదు కనుక ఆధునిక ఎక్కువ ఇంపార్టెంట్ అవ్వండి. మరి ఇక్కడ కూడా ఎనిమిది, మరి ఇక్కడ కూడా ఏడు, ఈ విధంగా ఏదైనా సరే ఎనిమిది తొమ్మిది ఏడు ఈ విధంగా మనకి బిట్స్ వచ్చే అవకాశం ఉంటాయి. అందరికి కూడా ఆల్ the best. మీరు ఫ్రీ టెస్టులు రాయాలనుకుంటే మాత్రం మీకు డిస్క్రిప్షన్లో ఇప్పిస్తాను సాక్షి వారితో, అందులో రాసుకోండి. Okay, thank you.